Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన గొప్ప సమయం కొరకు వందనాలు. మరి నవంబర్ నెలలో మనం ప్రవేశపెట్టబడ్డాం దేవుని మహాకృపను బట్టి. మనందరికీ తెలుసు, సంవత్సరంలో చివరి నవంబర్ డిసెంబర్ నెలలు చాలా మరి క్రైస్తవ విశ్వాసులైన వారికి కానీ బయట అన్యజనులకు కానీ చాలా బిజీగా నడిచిపోతూ ఉంటాయి. ఎందుకంటే మళ్ళా న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఈ ఓల్డ్ ఇయర్లో పెండింగ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ గబగబా తీర్చేసుకోవాలి. తర్వాత కొత్త సంవత్సరంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఈ విధంగా మన ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. చాలామంది చాలా సంఘాల్లో ఏం చేస్తారంటే దేవునికి మరి కృతజ్ఞతతో కూడినటువంటి ఆరాధనలు, thanks giving service చేస్తూ ఉంటారు. ఇప్పుడు అమెరికాలో కూడా ఎప్పటి నుంచో మనం గమనిస్తూ ఉన్నాము, నవంబర్లో 4వ లక్షవారాన్ని వారు thanks giving ఆరాధన చేస్తారు. అంటే thanks giving అంటే వీరు దేవుని కోసం కాదు, కానీ వీళ్ళకి ఇవ్వబడినటువంటి ఆ రిలీజియస్ ఫ్రీడమ్, వాళ్ళకి ఇవ్వబడినటువంటి ఆపర్చునిటీస్, వాటన్నిటిని బట్టి ఒక విధంగా దేవుని స్తుతించడము. రెండోది ఏంటంటే వాళ్ళని సహాయం చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వారు బంధువుల్ని కానీ కుటుంబాలు కానీ ఆ చుట్టుపక్కల నైబర్హుడ్ అంతా కూడా ఏకమే కానీ వారు సంతోషంగా ఒకరికొకరు వందనాలు తెలుపుకుంటారు. అయితే అసలు మనం thanks giving అనేది ఎందుకు చేయాలి, ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎవరితో కృతజ్ఞత కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండటం వల్ల వచ్చే దీవెనలు ఏమిటి, కృతజ్ఞత హృదయం లేకపోతే వచ్చే నష్టాలు ఏమిటి, దేవుని వాక్యం మనకి ఇందులో ఏం బోధిస్తూ ఉంది తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ ఘనమైన తండ్రి ప్రభువా, ఈ సంవత్సరం నాయన 1924 సంవత్సరం ఆది నుండి అంతవరకు మమ్మల్ని కరుణించి ఇంతవరకు సజీవులుగా ఉంచారు. అనేక మంది మాతో మొదలైన వారు కొంతమంది లేరు ప్రభువా. కేవలం మీ ఉచితమైన కృపను బట్టి మేము సజీవులుగా ఉండి నిన్ను ఆరాధించగలుగుతూ ఉన్నాం. అది కేవలం నీ మహాకృప తప్ప మా గొప్పతనం కాదు తండ్రి. వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరితో మీరు ఉండమని ప్రభువా, కృతజ్ఞతతో నిండిన హృదయాల్లో ప్రభువా నాయన మీరు మా పట్ల చేసిన అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను తలంచుకుంటూ ఈ సంవత్సరాంతంలో ప్రభువా మేము ధ్యానించడమే కాదు, మా జీవితంలో ప్రతి దినము మిమ్మలను ప్రభువా మీ పట్ల కృతజ్ఞతా హృదయాలతో ఆరాధించే కృపను మా అందరికీ దయచేయమని, వినుచున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఎవరైనా బలహీనతల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో, కన్నీటిలో ఉంటే వారిని ఆదరించి ఓదార్చమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులారా, మరి ఈ సమయంలో మనం కృతజ్ఞత ఎందుకు కలిగి ఉండాలి అనే అంశం మీద మాట్లాడుకుంటూ ఉన్నాం. కృతజ్ఞత అనేటువంటి మాటను కనుక మనం ఆలోచిస్తే దాన్ని మనందరికీ తెలుసు. ఇంగ్లీష్ వాడు వెళ్ళిపోతూ మనకి రెండు మాటలు నేర్పాడు. ఒకటి thank you, రెండవది నో, ఎస్ are no, ఈ మాటలు అంటారు. అయితే మనకి thank you చెప్పడము చాలా అరుదు. మనం మన జీవితాల్లో thank you అనే మాటకి మనం పెద్ద వాల్యూ ఇవ్వం. చాలామంది మనం ఇతరుల వాళ్ళ మేలు పొందుతారు, కానీ thanks చెప్పడం అనేది వారికి రాదు. కానీ మనల్ని ఇంతవరకు సృష్టించి మనం నడిపిస్తున్న దేవునికి మాత్రం మనం నిజంగానే రుణపడి ఉన్నాం. ఈరోజు ఈ ఊపిరి తీసుకోగలుగుతున్నాం. అందుకే అంటాడు, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మీవి అంటాడు. పువ్వు, అడవి గడ్డి పువ్వు చాలా అందంగా ఉంటుంది, కానీ కొద్దిసేపు అయిన తర్వాత అది పుట్టిన ప్లేస్ అది ఎరగదు అంటాడు. కనుక ఈరోజు మన జీవితంలో దేవుని పట్ల కృతజ్ఞత ఎందుకు కలిగి ఉండాలి అనేది ఒక ప్రశ్న వేసుకుంటే అది ఎంత గొప్ప ఆలోచన మనకిస్తుందంటే, దేవుని పట్ల మనకు దేవుడు చేసిన కార్యాలని తలంచుకున్నప్పుడు మాటలు రావు, కానీ కన్నీళ్ళు, ఆనంద బాష్పాలు అంటారు, కన్నీళ్ళు కారుతాయి. అంతకంటే దేవుని ఎలా స్తుతించాలో మనకి అర్థం కాదు. కనుక why should we thank God, లేకపోతే what do you mean by thanks giving అనే దాని మీద మనం మాట్లాడుకుంటున్నాం. ఈ thanks గివింగ్కి మరొక మాట ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ అనేటువంటి పదానికి అర్థం ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే, thanks giving or gratitude is the feeling of being grateful, thanks. మనకి ఎవరైనా కార్యం చేసినప్పుడు దాని పట్ల మనం కృతజ్ఞతతో కలిగిన, అంటే సంతోషంతో వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళు మన పట్ల చేసిన మేలును గుర్తుంచుకునే హృదయాలతో వాళ్ళకి తిరిగి మనం రెసిప్రొకేట్ అవ్వటం అన్నమాట. కనుక తెలుగులో అచ్చమైన పాదం కనుక చూస్తే కృతజ్ఞత అనే వర్డ్ మనకు కనబడుతుంది. కృతజ్ఞత అంటే ఏంటి, ధన్యవాదాలు అంటే ఏంటి, ఇవన్నీ ఒకటేనా అని ఆలోచిస్తే కృతజ్ఞత అనే పదానికి అర్థం ఏంటంటే చేసిన మేలును గుర్తుంచుకోవడం. కృతం అంటే చేసినది, జ్ఞా అంటే తెలిసిన, కృతజ్ఞత అంటే చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ఉండడం. మరి నేను నీవు చేసినది మర్చిపోను అని చెప్పడంలో కృతజ్ఞుణ్ణి అని అంటాం. అలాగా మరి జ్ఞాపకం పెట్టుకుంటే సరిపోదు, కానీ మనం మన హృదయంలో మన జీవితంలో వారి పట్ల లోబడి ఉండటం కూడా అవసరమే. కనుక మరి ధన్యవాదాలు అంటే కనుక నువ్వు సహాయం చేయడం వల్ల నా కష్టాలు తీరాయి, thank you అని ఇంకొక మాట మనం చూస్తూ ఉంటాం. So life is filled with many ups and downs.
During times of joy and blessing, it's easy to thank God. But when things get difficult, gratitude often fades. ఇన్ని మేలు చేసి ఏదో ఒక మనం అడిగింది ఇవ్వకపోతే ఏం దేవుడండి మనకి ఏం సాయం చేయట్లేదండి. మనకి రోజు అమ్మ అన్నీ పెడుతుంది, ఏదో ఒక్క క్షణం అది నీకు మంచిది కాదురా నేను ఇవ్వను అంటే, పోమ్మ నువ్వేంటి ఇచ్చేది, అంతలోనే అమ్మ ప్రేమను మనం మర్చిపోయేలాగా ఈసరిస్తాం. అదే యాటిట్యూడ్ దేవుని పట్ల కూడా మనం కలిగి ఉంటాం. దేవుడు ఎన్ని మేలు చేసినా మనం అడిగింది ఏదో ఒకటి మనకి మంచిది కాదని ఆయన ఇవ్వకపోతే అది ఇవ్వలేదు అని దేవునికి దూరంగా వెళ్ళిపోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. బట్ ఈవెన్ then దేవుడు మన దగ్గరే ఉండి మనల్ని కాపాడుతుంటాడు. God is worthy of our praise in every season of life. ఎలాంటి పరిస్థితిలో మనం ఉన్నా ఆయన మన నుంచి ఆ వచ్చే ఒక్క thank you lord అనే మాటని ఆయన వినడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే మనం ఎవరి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే, మనం సృష్టించిన సృష్టికర్త నీకు జీవం ప్రాణం ఊపిరి పోసి మరి మనల్ని అపొస్తలుడైన పౌలు అంటాడు, ఆయన యందు మనం చలించున్నాం, ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాం, ఆయన యందు జీవించున్నాం అంటాడు. ఆయన యందు కాబట్టి మనం సృజించి మనకి రక్షణ వసిగి మన పాపశాపాల నుంచి మనకి విడుదల ఇచ్చిన దేవదేవునికి కృతజ్ఞతలు తెలపాలి. రెండోది ఏంటంటే, మనం కని పెంచినటువంటి ఈ లోకంలో ఉన్న మన తల్లిదండ్రులను మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. వారి రుణం ఎప్పటికీ తీర్చుకోలేమండి. వాళ్ళు ఎంత కష్టపడి మనం పెంచారు, ఎంత పెద్దవాళ్ళని చేశారు, వారిని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అదేవిధంగా మన చదువుల్లో మనకు సహాయం చేస్తూ మన మెంటర్స్గా అమ్మమ్మలు, నానమ్మలు, లేకపోతే మన ఇంటిలో పెద్దవాళ్ళు, పెద్దనాన్నలు, చిన్నాన్నలు, బాబాయిలు, వీళ్ళందరూ మనల్ని ఎంతగానో, పిన్నీలు ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులను ఎలా పట్ల కృతజ్ఞత కలిగి ఉంటామో, వారు ఆశీర్వదించారు కాబట్టి ఆశీర్వాదాలు ఈ దినం మన జీవితాల్లో ఫలిస్తూ ఉన్నాయి. అలాగే మన పెద్దల యొక్క దీవెనలు మనం పొందుకోవాలి. అలాగే మన టీచర్స్ యొక్క దీవెనలు మనం పొందుకున్నప్పుడు వారందరి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా మనతో మన ఇంట్లో పుట్టి మన కష్ట నష్టాలు, మన ఇబ్బందులు అన్నీ అనుభవించిన మన అక్క చెల్లెండ్రు, అన్నదమ్ములు, వాళ్ళ వల్ల మనం పొందిన మంచి అనుభూతులు, ప్రేమలు, వీటన్నిటిని బట్టి వారికి మనం కృతజ్ఞత తెలపాలి. ఈ దినాల్లో చాలా హారిబుల్గా ఆ అక్కతో చెల్లి మాట్లాడట్లేదు, అన్నతో తమ్ముడు మాట్లాడట్లేదు. ఆ ప్రేమని మనం కొలవద్దండి. ఏదో మానవులుగా మనకి విభిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అంత మాత్రాన ఒకరి ముఖం చూడనంత కోపం పెంచుకోవద్దు. దయచేసి ఆ సాయంత్రానికి ఆ కోపం చల్లార్చుకొని ఆ సమాధాన పడటం అనేది దేవుని చిత్తం అని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనతో మరి మనను ప్రేమించే నిజమైన స్నేహితులు ఉంటారు.
మనం అంటే ప్రాణం పెట్టేవాళ్ళు ఉంటారు. మరి అలాంటి వారి పట్ల కూడా మనం కృతజ్ఞత ఉండాలి. అంతేనా అంటే నా లిస్టులో లాస్ట్ బిట్ ఏంటంటే, మనం ప్రేమించిన వాళ్ళు, మనల్ని అసహించుకునే వాళ్ళు, మనల్ని ద్వేషించే వాళ్ళని కూడా మనం ప్రేమించాలి. అందుకే ప్రభు అంటాడు, నీకు వందనం చేసేవారికే నువ్వు వందనం చేస్తే అది నార్మల్, అన్ని జనులు అందరూ కూడా చేస్తున్నారు. కానీ సర్వోన్నతుని కుమారులు అవ్వాలంటే నిన్ను దూషించే వారికి కూడా నువ్వు వందనం చేయాలంటాడు. కనుక మనం when you are grown up in the Holy Spirit, you are suppose to be thankful to our enemies, our who haters. మనల్ని అసహించుకున్నటువంటి వాళ్ళకి మనం కృతజ్ఞులుగా ఉండాలి. కనుక ఇవన్నీ మన లిస్ట్లో ఉన్నాయి. అయితే ముందుగా దేవుని పట్ల ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే కనుక కీర్తన మరి 118:1 కనుక మనం చూసినట్టయితే అక్కడ చాలా, అంటే కీర్తనాకారుడు చాలా చోట్ల కృతజ్ఞత గురించి మాట్లాడడం మనం గమనిస్తూ ఉంటాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెప్తూ ఎందుకు చెల్లించాలో మొత్తం అంతా కూడా ఆయన 118వ అధ్యాయంలో మాట్లాడతాడు. అలాగే 103వ కీర్తన కనుక మనం చూసినట్టయితే నా ప్రాణమ తన తానే ఆయన అడ్రస్ చేసుకుంటాం మనం ఇక్కడ చూస్తాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. అంతరంగంలో ఉన్న అణు అణువుతో కూడా దేవుణ్ణి మనం కృతజ్ఞత ఆరాధన చెయ్యాలి అన్నది కీర్తనాకారుడు దావీదు కీర్తన 103వ అధ్యాయం. మనం ఎందుకు చేయాలో అన్నిటి గురించి అంశాలు అక్కడ వ్రాయబడి ఉంది. కనుక ఈరోజు దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒకటో దశలోనికి రాసిన పత్రిక అపోస్తలుడు పౌలు మొదటి పత్రిక 5వ అధ్యాయం 18లో అంటాడు, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటంటే ప్రతి విషయంలోనూ, అది శ్రమ అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, ఇరుకోవచ్చు, కానీ మీరు ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, అది దేవుని చిత్తం అని చెప్తూ ఉంటాడు. సో నార్మల్గా మనం ఏంటంటే the month of November is always a time for us to remember to be thankful. Let's not forget to thank God not just for his promises but for who he is. అన్ని విషయాల్లో దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలపడం వల్ల మన హృదయం చివరికి దేని మీద ఫోకస్ చేస్తుందంటే దేవుడిచ్చే నిత్య జీవం మీద ఆధారపడుతుంది. కనుక ఈ లోకంలో మనకు కలిగే శోధనలు, కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నప్పుడు అవి తాత్కాలికంగా మనం చాలా బాధపడతాయి. అయినప్పటికీ కూడా వాటిలో కూడా దేవుడు మనతో ఉంటాడు. గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడవు అని అంటాడు కదా. అంత చీకటి లోయల్లోకి వెళ్ళిపోయి మనం బురదలో ఎక్కడో దిగిపోయినా కూడా ఆయన హస్తం మనల్ని విడిచిపెట్టదు. ఎందుకంటే ఈ లోకంలో నశించిన వారిని వెతికి రక్షించడానికి ఆయన మనిషి కుమారుడిగా లోకానికి వచ్చాడు. కనుక 2 కొరింథీ 2:14 అంటాడు అపొస్తలుడైన పౌలు, ఎందుకంటే అనేక విధాలుగా మేము మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసన కనపరచుచు ఆయనందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించిన దేవునికి స్తోత్రం. కనుక దేవుని పనిచేసిన వాళ్ళందరికీ, దేవునితో కృతజ్ఞతలు చెల్లించే ప్రతి ఒక్కరికి కూడా ఆయన విజయోత్సవాన్ని జీవితంలో దయచేస్తాడు. కనుక ఈరోజు మనం ఆలోచించినట్లయితే ముందుగా దేవుని పట్ల ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి అంటే కనుక, God is good and his love endures forever. దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు, దయ కలిగిన వాడు. ఆయన కృప నిరంతరం మన పట్ల ఉంటుంది కనుక మన జీవితంలో పరిస్థితులు మారొచ్చు, కింద పడిపోవచ్చు, పైకి ఎదిగిపోవచ్చు. కానీ మనం సృష్టించిన దేవుడు మాత్రం మారలేదు. ఆయన మారలేదు గనక మీరు లయం కాలేదు అంటాడు భక్తుడు. కనుక ఆయన మారితే మన స్వభావాన్ని బట్టి ఆయన శిక్షిస్తే మనం ఎక్కడ ఉంటామండి? కనుక ఆయన మారలేదు. ఆయన కరుణా కటాక్షములు గలవాడు. తర్వాత మన బలహీనతల్ని కూడా ఆయన తీసుకొని మనల్ని భరించే దేవుడు. మన పక్కన ఉన్నవాళ్ళు మనం భరించలేకపోవచ్చు, మన ఎదుటివారు మనం భరించలేకపోవచ్చు మన బలహీనతలు చూసి. కానీ దేవుడు మన బలహీనతల్లో కూడా చెయ్యి విడువని దేవుడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయుడు. నమ్మకమైన దేవుడు, ప్రేమించే దేవుడు, మరి మనల్ని మర్చిపోని దేవుడు. కనుక ఆయన ప్రేమ ముందు తల వంచి ఆయన కృతజ్ఞతలు తెలియచేయాల్సిన అవసరం చాలా ఉంది. అందుకే ఆయన ప్రేమించి వారి కొరకు సమస్తమును మేలు జరుగునట్లు సమకూర్చి జరుగుచున్నవని మనం ఎరుగుదుము అని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనంలో చెప్తాడు. సో రెండవది ఏంటంటే, God grants up the gift of life. ఇవన్నీ జీవితంలో ఏం కావాలో అవన్నీ ఇవ్వటం వేరు, నిత్య జీవం ఇవ్వడం అనేది చాలా గొప్ప సంగతి. అంటే మనకు తెలియకుండానే మనం చేస్తున్న తప్పులు, పాపాలు, శాపాలు, అపరాధాలు, దోషాలు, వీటికి రావాల్సిన శిక్ష మన బదులు ఆయనే భరించి ఆ యొక్క ఉగ్రతను ఆయన అనుభవించి మనల్ని మన పాప శాప భారం నుంచి విమోచించి అంతటితో వదలలేదు, మనకి రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి we must always thankful to the Lord. దేవునికి ఎందుకు చేయాలంటే ఈరోజు చాలామంది అద్భుత కార్యాలు, సూచక్రియలను బట్టి దేవునికి ఇస్తుంది కాదు. దేవుడు మనకిచ్చిన నిత్య జీవం, ఆ రక్షణ అనుభవం, ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న వాళ్ళ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. కనుక అంత తేలిగ్గా మన పాపశాప భారాన్ని నుంచి, మన మీద ఉన్నటువంటి దోష భారాన్ని నుంచి విడుదల ఇచ్చి మనకి రక్షణ ఇచ్చి తన పరలోకంలో తన సింహాసనం ఎట్ట కూర్చోబెట్టుకుంటానంటే ఇంకా అంతకంటే ఏమి ఇస్తే మనం రుణం తీర్చుకోగలం? కాబట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించడమే అనేది చాలా అవసరం. ఆయన ఇచ్చిన రక్షణ కొరకు ప్రథమంగా మనం కృతజ్ఞతలు చెల్లించవలసి ఉన్నాయి. ఎందుకంటే యోహాను పత్రిక యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనం అంటాడు, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, ఆయన కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఈరోజు సమస్తము సృష్టిలో సమస్తం ఆయన మూలంగానే కలిగింది, ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. కనుక that means that every breath and our heart beat comes from God only. ఇది ఆగిపోతే ఆగిపోద్ది అంతే. ఆయన మనల్ని ఎలవ్ చేసినంత వరకే మనం మాట్లాడగలం, నడవగలం, మన పనులు మనం చేసుకోగలం. కనుక ఆయనే మనల్ని సృష్టించిన వాడు, మనకి ఇవ్వబడిన సర్వస్వం ఆయన వల్లనే పొందుకొని ఉన్నాం. కనుక మన సృష్టికర్త, మన సర్వాధిపతి, సర్వాధి ప్రభు అయినటువంటి ఆయన మనకి ప్రతి దీవెన్ని, ప్రతి మంచి ఈవిని, ఆధిక్యతను బట్టి మరి ప్రతి దినము, ఏదో నవంబర్ నెలలో thanks giving కాదండి, ప్రతి దినము ప్రతి క్షణం కూడా ప్రభు కృతజ్ఞతలు చెల్లించుకుంటే దానివల్ల పొందే దీవెనలు చాలా విస్తారు. చాలామందికి ఆ ట్రిక్ తెలియదు. దేవుని దగ్గర వందనాలు చెప్తే దానివల్ల వచ్చే ఫలం చాలా ఎక్కువ అన్నమాట. సో మూడవ విషయంలో ఏంటంటే God provides our daily bread, అనుదిన ఆహారం ఆయన. చాలాసార్లు నేను నా ఉద్యోగం చేస్తున్నప్పుడు యూనివర్సిటీలో నా టేబుల్ మీద నా బాక్స్ ఉండేది, కానీ నేను తినలేకపోయేదాన్ని, నాకు టైం ఉండేది కాదు. అంటే యూనివర్సిటీలో అంత పని ఉంటుందంటే ఉండేది నాకు. ఇటుపక్క చీఫ్ వార్డెన్గా, అటుపక్క director of centre for women స్టడీస్గా కష్టపడేదాన్ని. అందువల్ల నేను టైం తీసుకునేదాన్ని కాదు. అంటే కొన్నిసార్లు అలా అవుతుంది. అంటే అప్పుడు అనుకునేదాన్ని, ఓహో ఈవేళ దేవుడు నాకు ఆహారము ఇవ్వలేదు, దయచేయలేదు, ఎందుకంటే నేను తినగలిగితే అది ఆయన ఇచ్చిన ఆహారం, నేను తినలేకపోతున్నాను అంటే ఎదురుగా ఉన్నా కూడా తినలేకపోతే నా కొరకు ఏర్పాటు చేయబడిన ఆహారం కాదు. అనుదిన ఆహారంతో ఆయన మనల్ని పోషించాడు. ఇశ్రాయేలు 40 సంవత్సరములు అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు వారికి పరలోకములను మన్నానిచ్చిన వాడు, మరి ఆ యొక్క గట్టు నుంచి నీరును చీల్చి ఇచ్చిన వాడు, వారిని ఎంతగా పోషించాడండి. వారు బట్టలు ఉతుక్కున్నారా, వంట చేసుకున్నారా, దేని గురించి స్ట్రెస్ లేదు కదా. మరి అంతగా అద్భుతంగా పోషించిన దేవుడు ఈ దినం లేడా మన జీవితంలో? ఖచ్చితంగా ఉన్నాడు. అందుకే యెహోవా జారే మన పోషకుడు ఆయన. కనుక ఆయన బట్టి మనం ఆయనకు అనుదిన ఆహారం బట్టి వందనాలు చెల్లించాలి. అందుకే అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 4:19 అంటాడు ఏంటంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీర్చును. ఏ అవసరం ఉందో దేవునికి బాగా తెలుసు. కనుక ఈరోజు మనం దేవుని ద్వారా మన ప్రత్యేక అవసరం తీర్చడమే కాదు, మన ఆత్మీయ అవసరాలు, ఆధ్యాత్మికమైనటువంటి అవసరాలు. అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఫిజికల్ థింగ్స్, మెటీరియలిస్టిక్ థింగ్స్ కోసం మనం ఆశపడతాం. కానీ ఈ లోకం నుంచి బయటకు వెళ్ళిపోయి మన మరణం తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే ఆధ్యాత్మిక అవసరాలు. ఆధ్యాత్మిక అవసరం ఇక్కడి నుంచి వెళ్ళకముందే మనం సిద్ధపడాలి. కాబట్టి దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉంటే మన యొక్క స్పిరిచువల్ నీడ్స్ కూడా ఆయన మీట్ అవుతూ ఉన్నాడు. కనుక మనం ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలి. Through Christ God meets our spiritual hunger. He the Lord who provides. He cares about both our physical and spiritual needs and well being. కనుక ఈరోజు దేవునికి కృతజ్ఞతలు సమర్పిస్తే ఏం జరుగుతుంది మేడం? చేయకపోతే ఏంటంటే, చేయకపోతే you are losing your blessings. నీ యొక్క దీవెనను కోల్పోతున్నావు. చేస్తే ఏం జరుగుతుంది అంటే గనక ఒకసారి నువ్వు కూర్చొని ఒక్క క్షణం ఒక పెన్ను ఒక పేపర్ తీసుకొని దేవుడు నీ జీవితంలో చేసిన మేళ్ళు రాయి. ఇప్పుడు thank you Lord, thank you Father చెప్పలేవా? చెప్పకుండా ఉంటావా? ఖచ్చితంగా చెప్తావు. ఊపిరి గట్టిగా పీల్చుకుని, అమ్మో ఎన్ని మేలు చేసిన దేవుడికి నేను ఏ విధంగానూ కృతజ్ఞత చెప్పలేకపోతున్నానే. నా కుమారుని చావు నుండి లేపాడు, నన్ను భయంకరమైన వ్యాధి నుండి లేపాడు, నాకు ప్రమాదం నుంచి తప్పించాడు, మరి భయంకరమైనటువంటి తుఫాన్లు వరదల్లో ముంచి మమ్మల్ని కాపాడాడు, లేకపోతే భయంకరమైనటువంటి దుర్భిక్ష పరిస్థితుల్లో మమ్మల్ని ఆదుకున్నాడు, భయంకరమైన నిందలు నిట్టూర్పులు పడ్డప్పుడు ఆయన తన ఆదరణతో నన్ను ఓదార్చాడు. ఇలాంటివన్నీ మనం గుర్తు చేసుకుంటే ఇంకా మనం పుట్టినందుకు మనం ధరించే వస్త్రాలు, వేసుకునే నగలు, లేకపోతే మనం చదివిన చదువు, ఉద్యోగం, ఇవన్నీ ఏ పాటివండి? ఇవన్నిటిని బట్టి దేవుని మనం స్తుతించాలి. కనుక ఇవన్నీ అంశాలు మనం మనసులో చేసుకుంటే మరి అసలు కష్ట సమయాల్లో అందరూ వదిలేస్తారు, అయిన వాళ్ళు వదిలేస్తారు, సొంత వాళ్ళు వదిలేస్తారు. ఒంటరిగా మిగిలిపోయిన ఈ ఆత్మని చేరదీసి ఆదరించి ఓదార్చే దేవుడు ఆయనే. మరి అంతకంటే ఆయనకి మనం ఏం చెప్పగలం? కృతజ్ఞతలే చెల్లించగలం. When we give thanks, the God seem to increase and the bad become more bearable. మంచి జరిగితే ఆశీర్వదిస్తూ ఉంటారు, ఒకవేళ చెడు జరిగితే దాన్ని భరించే శక్తి కూడా ఆయనే ఇస్తారు. గివ్ thanks అనే పదం బైబిల్లో 58 సార్లు ఉందంట. Thanks giving అనే పదం 39 సార్లు ఉందంట. కాబట్టి దేవుని కృతజ్ఞతలు చెప్పడం చాలా మంచి పని. అది మనల్ని మంచిగా చేస్తుంది, మన మేలు కొరకు అది మనల్ని మారుస్తుంది, మనల్ని దేవుని ముందు దీనులుగా కూడా మారుస్తూ ఉంటుంది. కృతజ్ఞతతో నిండిన హృదయాలతో మనం దేవుని వైపు చూసినప్పుడు ఇంకా దేవుని బిడ్డలుగా we will become edify.
రూపు తెచ్చుకొని మన జీవితంలో పూర్తి మార్పు, ట్రాన్స్ఫర్మేషన్, కంప్లీట్గా మార్పు రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి thanks giving అనేది సైకాలజిస్ట్ ఏం చెప్తారంటే, thanks అని చెప్పలేనటువంటి వాళ్ళకంట స్పిరిచువల్గా, మెంటల్గా, ఫిజికల్గా ఇల్ హెల్త్ వస్తుందంట. కాబట్టి మన thanks అని ఇతరులతో ఎప్పుడైతే మనం పంచుకుంటూ ఉంటామో ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది, ఇతరులతో సమాధాన పడతాం. కాబట్టి మనలో అలాంటి మానసికమైన ఘర్షణలు కానీ వేదనలు కానీ ఉండక మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మన అనుదిన జీవితంలో హడావిడి అయినటువంటి ఈ రోజుల్లో ఆ హడావిడి నుంచి ఒక దూర ప్రాంతానికి వెళ్ళి దేవుడు చేసిన మేళ్ళని తలంచుకున్నప్పుడు మనం మరి ప్రభువారి మాటలు మనకు వినబడతాయి, ఆదరణకరమైన మాటలు, ఆశీర్వాదకరమైన మాటలు వినబడతాయి. ఆ మాటలు వినబడ్డప్పుడు మన హృదయం ఎంతగానో తేలిక చేయబడుతుంది, శాంతి సమాధానాలతో నింపబడుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా దేవుని కృతజ్ఞతలు తెలియపరచకుండా ఉండలేం. కనుక దేవునికి కృతజ్ఞతార్పణ చెల్లించే విధానంలో నువ్వు చెప్పే కృతజ్ఞతల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఒకసారి నువ్వు మొదలు పెడితే అది ఒక ప్రాక్టీస్గా చేస్తే ఆ ప్రాక్టీస్ ఏం చేస్తుందంటే it will become perfect. దేవునిలో ఎలాగా కృతజ్ఞత చెల్లించాలో నిన్ను ఒక మంచి సంపూర్ణమైనటువంటి ప్రార్థనా పరురాలుగా మిమ్మల్ని మారుస్తుంది. అందుకే కీర్తనాకారుడు తన జీవితంలో దేవుని కృతజ్ఞత ఏ విధంగా సమర్పించాలో 118వ కీర్తన 5 నుంచి 7 వచనాల్లో ఆయన చాలా చక్కగా చెప్తాడు. ఏంటంటే, మరి నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత్తో నన్ను రక్షించి నాకు ఉత్తరమేమో తన పరిశుద్ధ తోడని దేవుడు నా మాట ఇచ్చి ఉన్నాడు అంటాడు. దేవుణ్ణి స్తుతించడం వల్ల కలిగేటువంటి లాభాలు ఏమిటో ఇందులో చక్కగా చెప్తూ ఉంటాడు. అంతేకాదు, మన జీవితంలో ఉన్న భయాన్ని, అధైర్యాన్ని, ఒంటరితనాన్ని, ఆ వేదన్ని భరించే శక్తి ఆయన ఇస్తాడు. కనుక ఎప్పుడైతే మనం దేవునికి thanks చెప్తామో, that the power of thanksgiving makes you very standard. నిన్ను చాలా స్టాండర్డ్ పర్సన్గా మార్చేస్తుంది. అంతేకాదు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఆయన ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి అది మన జీవితంలో విజయాన్ని ప్రసాదిస్తుంది. అంటే దేవుని మీద మనం ఆధారపడినప్పుడు మన జీవితాన్ని విక్టోరియస్ లైఫ్గా మార్చేస్తుంది. The process of giving thanks give way to more thanks which left him with peace. నేను శాంతి సమాధానం కల వ్యక్తిగా. అందుకే కొంతమందికి చూడండి, వాళ్ళ ముఖాలు చూస్తే ఎక్కడ వార్ధక్యపు ఛాయలు కానీ నిరాశ నిస్పృహలు కానీ కనబడి ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఉంటారు. కనుక దేవుడు మనకు చేసిన మంచి కార్యాలను గుర్తు చేసుకొని కృతజ్ఞతార్పణ చెల్లించినప్పుడు మన జీవితంలో దేవుని పట్ల నమ్మకం అంచెలంచెలుగా పెరిగిపోద్ది. దాని స్పీడ్ లెవెల్ గ్రాడ్యువల్గా పెరిగిపోతూ ఉంటుంది. కీర్తనాకారుడు 118:8-9 అంటాడనమాట. ఏంటంటే మరి ఆయన నమ్మకం ఎలా పెరిగిపోతుందంటే ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి పెరిగిపోతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు మరి దేవుని పట్ల నమ్మకము, విశ్వాసం పెరిగినప్పుడు మనం మరింతగా మన హృదయాలు దేవుని వైపు ఆకర్షింపబడతా ఉంటాయి. దేవుని పట్ల అంకిత భావంతో జీవించాలని తెలుస్తూ ఉంటుంది. దేవునికి కృతజ్ఞత సమర్పించడంలో మన జీవితం ఆనందమయంగా మారుతుంది. Giving thanks produces lot of joy. ఇందాకే చెప్పాను మీకు. కనుక కీర్తనాకారుడు 118:14-17లో మనం చూసినట్టయితే మనకి చాలా క్లియర్గా ఉంటుంది. 118:14-17 అంటాడు. మరి ముందు చూసినట్టయితే 12, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించదను? రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించేదను, ఆయన ప్రజలందరి ఎటునే చెల్లించేదను అంటూ ఆయన ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే, మరి నేను నీ కృతజ్ఞతార్పణ అర్పిస్తాను. ఎలా అంటే యెహోవా నామమున ప్రార్థన చేస్తాను, ఆయన ప్రజలందరి ఎటను, యెహోవా మందిరపు ఆవరణంలోను యెరూషలేమా నీ మధ్యను నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను అంటున్నాడు. కనుక ఎంత ఆనందం, ఎంత సంతోషం అది ఇస్తుందంటే, the humble posture of give thanks allows the Holy Spirit to produce his fruits in our life. ఆత్మ ఫలాలతో నింపుతుంది. చివరికి ఆనందం, సంతోషము, సమాధానం పెరిగిపోయి. కనుక దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటే మనందరం ఇతరుల పట్ల ప్రేమ, దయ, మరి ఆత్మఫలం 9 ఫలాలు కూడా మన జీవితంలో వికసింపబడడానికి అవకాశం ఉంది. కాబట్టి నీ హృదయంలో దేవుని పట్ల కృతజ్ఞత ఉందా? ఉంటే ఆత్మ ఫలాలతో నువ్వు నింపబడ్డావా? మనం పరీక్షించుకోవాలి. ఇంకా మరి మేలు విషయంలో మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏ ఏ విషయాల్లో మనం కృతజ్ఞత కలిగి ఉన్నామంటే మంచి వాటినే కాదు, చెడు వాటిని పట్ల కూడా మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అందుకంటే ముఖ్యంగా ఎందుకంటే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని వారి రక్తం, ప్రాణం త్యాగం చేయడం ద్వారా మన యొక్క జీవితానికి పాపశాప భారం నుంచి విడుదల చేశారు. కాబట్టి యోహాను సువార్త 3:16 మీ అందరికీ తెలుసు. అలాగే ఆయన మన సమస్యలకు, ప్రార్థనలకు జవాబిస్తారు. యెషయా 11:41. మరి ఆయన మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 17-18 చూడండి. అదేవిధంగా ఆయన మనల్ని ఆశీర్వదించడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు.
ఈవేళ ఆశీర్వదించాను కదా రేపు అక్కర్లేదని అనుకోడు ఆయన. నిరంతరం మనం వైపు ఆయన ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటాడు. ఫిలిప్పీ 4వ అధ్యాయం 6వ వచనం. ఆయన మనలను కాపాడువాడు, కృంగిపోనీయడు. ఇంకా మనందరికీ తెలుసు, కీర్తన 91, కీర్తన 121 చదివితే ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు మాత్రం కాదు. కాబట్టి మీరు ప్రభు అయిన క్రీస్తు యేసును అంగీకరించిన విధంగా ఆయన యందు వేరుపారిన వారే ఇంటి వలె కట్టబడుచు, మీరు నేర్చుకున్న ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి అని కొలస్సీ సంఘానికి 2వ అధ్యాయం 6-7 వచనాల్లో అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ దినం ఆ మాటలతో నేను మీకు ప్రభు మాటను బట్టి మీకు ఆ యొక్క విధంగా మనం దేవుని పట్ల కృతజ్ఞత కలిగి అనేక మంది దీవెనలకు పాత్ర కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, ఈ సమయంలో నీ ప్రియులతో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు ప్రభా. మా జీవితాల్లో అనేక విషయాల్లో తరచి తరచి చూచినప్పుడు ఎందుకు పనికిరాని మాకు అనేకమైన మేళ్లను ఇచ్చి అనేక విధాలుగా మమ్మలను, మా బిడ్డల బిడ్డలను మీరు ఆశీర్వదించి మా సంఘాలను, మా సేవను మీరు ఆశీర్వదిస్తున్న విధానం బట్టి వందనాలు ప్రభా. ఇంకా ఈ యొక్క దేశాల్లో అన్ని ప్రపంచమంతటా కూడా నీ నామం మహిమపరచబడి తండ్రి అనేకులు నిన్ను విశ్వసించినట్లు మీ పరిశుద్ధాత్మతో నింపుమని, మా అందరి హృదయాల్లో కృతజ్ఞత కలిగి మీ నామం బట్టి ఎల్లప్పుడూ మీకు విధేయత కలిగి ఆరాధించేవారుగా మమ్మల్ని చేయమని, వాక్యం వినుచున్న మా ప్రియులను ప్రభా దర్శించమని, అనారోగ్యంలో, బలహీనతల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్టాల్లో ఉన్న వారికి ఆదరణ దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి దివ్యనామాన్ని బట్టి మీకు వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.